Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ Paul William ministries and Paul William foundation తరపున హృదయపూర్వక శుభాలు తెలియజేయడం జరుగుతుంది. పరలోకపు తండ్రి అనుదిన ఉదయకాలపు ఆశీర్వాద వాక్యములో భాగంగా మనం ఈరోజు ఒక వాక్యాన్ని ధ్యానించుకొని, పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యాన్ని ధ్యానించుకొని ప్రభువుని మహిమపరుచుకొని విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాము. కీర్తనల గ్రంథము 89వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాము. వారి బలమునకు అతిశయాస్పదము నీవే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. మరొక మారు చదువుకుందాము. వారి బలమునకు అతిశయాస్పదము నీవే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత మంచి వాక్యాన్ని మనము ఈరోజు ధ్యానించుకుంటున్నామో గమనించండి. ఏతాను అనే దైవజనుడు ఈ కీర్తనని రచించడం జరిగింది. ఈ కీర్తన ప్రారంభంలో కీర్తనకారుడు ఈ విధంగా అనటం జరిగింది: దేవుని కృపా అతిశయం గూర్చి నేను కీర్తిస్తున్నాను అని కీర్తన ప్రారంభంలో మాట్లాడడం మనం గమనించాలి. నిజమే, మనం పరిశుద్ధ గ్రంథంలోని ఏ దైవజనుడిని చూసుకున్నప్పటికీ వారందరూ ఆ పరలోకపు తండ్రి యొక్క కృపా అతిశయమును గూర్చి కీర్తించటమే వారి యొక్క జీవిత సాఫల్యంగా వారు ముందుకు సాగటం మనం గమనించాలి. ఎందుకోసం వారు తమను తాము అంత యథార్థంగా ప్రభువు వారికి సమర్పించుకోవాల్సి వచ్చింది అనగా, వారు అంతగా దేవుని నుండి మేలులను, ఆశీర్వాదాలను పొందుకొని ఆయన ద్వారా శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని వారు పొందుకోవడం జరిగింది. కనుక ఈ కీర్తనలో ఈ వచనం దగ్గరికి వచ్చేసరికి కీర్తనకారుడు అంటాడు, వారి బలమునకు అతిశయాస్పదము నీవే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది అంటున్నాడు కదా. కీర్తనకారుడు వారు అంటున్నాడు. వారు అనగా ఎవరు? వారు అనగా ఏదైనా ప్రత్యేకమైన జనాంగంగా మనం జనాంగం గురించి అంటున్నాడా, లేదా ఏదైనా ప్రత్యేక లోకం గూర్చి, సృష్టి గూర్చి కీర్తనకారుడు చెప్తున్నాడా అని మనం విశ్లేషిస్తే, ఆ పై వాక్యాల్లో ఉన్నట్లుగా దేవుని ముఖకాంతిలో నడుచుకునేవారు, దేవుని చిత్తానుసారంగా నడుచుకునేవారు, శృంగధ్వనులను తెలుసుకునేవారు, దేవుని యొక్క కృపచేత వారు హెచ్చింపబడుతున్నారు అని కీర్తనకారుడు తెలియజేశాడు. ఇక్కడ అర్థమైంది కదా, వారు అనగా ఎవరో? దేవుని ముఖకాంతిలో నడుచుకునే వారిని, దేవుని చిత్తానుసారంగా నడుచుకునేవారు, శృంగధ్వనులను తెలుసుకునే వారిని దేవుని యొక్క కృపచేత వారు హెచ్చింపబడుతున్నారు అని కీర్తనకారుడు తెలియజేశాడు. నిజమే, దేవుని ముఖకాంతిలో నడుచుకునే వారిమిగా ఉన్నామా మనం, లేదా లోక సంబంధంగా నడుచుకుంటున్నామా అనేది పరిశీలించుకోవాలి. చాలాసార్లు మనం దేవుని నుండి ఎంతో ఆశిస్తాం. మనం ఆయన ద్వారా హెచ్చింపబడాలని, ఆయన మేలులను, ఆయన ఆశీర్వాదాలను పొందుకోవాలని ఎంతో ఆశపడతాం. కానీ మనం ఆయన ముఖకాంతిలో నడిచేవారిమిగా మనం ఉన్నామా, ఆయన చిత్తానుసారంగా నడిచేవారిమిగా మనం ఉన్నామా అనేది మనం పరిశీలించుకోవాలి.
లోక సంబంధ వ్యక్తుల అభిప్రాయాలపైన లేదా లోక సంబంధ వ్యక్తుల ఆలోచనల మీద ఆధారపడే వారిగా మనం ఉన్నామా అని పరిశీలించుకోవాలి. మొదటి కీర్తనలోనే ఉంటుంది కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని. కీర్తనల ప్రారంభంలో పరలోకపు తండ్రి ఈ వాక్యాన్ని ఎందుకు రాయించాడు అంటే, ఈ రోజులలో చాలామంది దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తున్నారు. అదేవిధంగా ఆ రోజుల్లో కూడా అనేక మంది దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తూ దుష్టుల అభిప్రాయాలకు ప్రాముఖ్యతను కల్పించి దుష్టుల మార్గాల వైపు నడుస్తూ నశించిపోతున్న జనాంగాన్ని అప్పుడు ప్రభువారు గుర్తించి అలా జరగకూడదు అని ముందుగానే ప్రభువారు ఈ వాక్యాన్ని రాయించడం జరిగింది. అయినప్పటికీ ఎంతోమంది ఆ మార్గాల్లో ప్రయాణిస్తూ నశించడం మనం గమనించాలి. ఒకవేళ మనం ఆ పరలోకపు తండ్రి మార్గంలో ప్రయాణిస్తూ ఆ పరలోకపు తండ్రి ముఖకాంతిలో మనం నడవగలిగితే మన బలమునకు అతిశయాస్పదము ఆయనే. దేవుడు బలమునిచ్చి, శక్తినిచ్చి, ధైర్యాన్నిచ్చి నడిపించేవాడు ఆయనే. కొన్నిసార్లు మన జీవిత యాత్రలో అనేక ఇబ్బందికర పరిస్థితులు, అవమానాలు, నిందలు మన జీవితంలోకి రావచ్చు. అపవాది ఎన్నో పన్నాగాలు పన్ని అనేక శోధనలు మనకు కలగజేసి మన దృష్టిని ప్రభువు నుండి మరల్చాలని ప్రయత్నాలు చేయవచ్చును. అటువంటి పరిస్థితులలో మనకు ధైర్యం ఇచ్చేవారు, మనకు ప్రోత్సహించేవారు, మనల్ని హెచ్చించేవాడు ఎవరు అనగా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తోంది, మనందరికీ దేవుడు బలమునిస్తాడు, అతిశయాస్పదంగా ఉంటున్నాడు అని. అంత మాత్రమే కాకుండా దేవుడు మనల్ని హెచ్చిస్తాడని కీర్తనకారుడు మనకు తెలియజేస్తున్నాడు. మనుషులు మనలను హెచ్చించాలి, మనుషులు మనలను ఘనపరచాలి, మనుషులు మనల్ని కీర్తించాలని మనం ఆశపడితే అది తాత్కాలికమైనదే. మనుషుల ద్వారా కలిగే ఘనత, హెచ్చింపు అనేవి ముమ్మాటికి తాత్కాలికమైనవే, అశాశ్వతమైనవే అని మనం గుర్తించాలి ప్రియ దేవుని బిడ్డలారా. కానీ మన పరలోకపు తండ్రి ద్వారా మనం హెచ్చింపబడితే ఉన్నతమైన స్థానంలో మన ప్రభువు వారు మనల్ని నిలబెడతారు. అబ్రహామును దేవుడు హెచ్చించడం మనకు తెలుసు కదా. కల్దీ దేశం నుండి కనాను దేశంలోకి వచ్చిన అబ్రహాము దేవుని మాటకు లోబడి ఆయన మాటకు విధేయత చూపించడాన్ని బట్టి, విశ్వాసాన్ని చూపించడాన్ని బట్టి దేవుడు ఎంతగానో హెచ్చించాడు. దేవుడు అబ్రహామును సకల జనులకు తండ్రిగా నిలబెట్టిన విధానం కూడా మనం గమనించాలి. ఆయన నిన్ను, నన్ను, మనలను అందరినీ హెచ్చించువాడు. ఆయనే మనలకు బలమును చేకూర్చువాడు. ఆయన నిన్ను, నన్ను, మనలను అందరినీ హెచ్చించువాడు. ఆయనే మనలకు బలమును చేకూర్చువాడు. కనుక మనమందరం ఆయన వాక్యాన్ని, ఆయన చిత్తానికి లోబడి ఆయన ముఖకాంతిలో ప్రయాణిస్తూ ఆయన కృపకి పాత్రులమవుదామని కోరుకుందాము. ఈ రోజంతటిలో ఈ యొక్క వాక్యాన్ని ప్రభు పాదాల చెంత ఉంచి మనం ప్రార్థించుకొని విజ్ఞాపన చేసుకుందాము. పరలోకమునందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడ, జీవాధిపతి, మీ కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు ప్రభువ. అవును తండ్రి, మా బలమునకు అతిశయాస్పదము నీవే తండ్రి. నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది తండ్రి.
కేవలం మీ కృప, మీ దయ, మీ ఆశీర్వాదంతోనే మీ యొక్క రక్షణలో మేము క్షేమంగా ఉండగలుగుతున్నాం ప్రభువా. అవును తండ్రి, మరి మా శక్తియుక్తులు కాదు, మా నీతి భక్తి ఏది కాదు తండ్రి, కేవలం మీ కృప, మీ దయ, మీ ఆశీర్వాదమే తండ్రి. ఇదిగో ప్రభువా, మరి మీ యొక్క ఉదయకాల సమయంలో ప్రార్థనలో పాలు పంపులు పొందుకుంటున్న ప్రతి బిడ్డకి మీ యొక్క బలమును అందించండి తండ్రి, మీ దయను అందించండి తండ్రి, మీ కృపను అందించండి తండ్రి. మాలో ఎవరెవరికైతే ఏ అవసరతలు ఉన్నాయో ప్రతి ఒక్క అవసరత మీ కృపలో తీరిపోవాలి తండ్రి. మా యొక్క అనారోగ్య సమస్యలన్నీ కొట్టివేయబడాలి తండ్రి. మా యొక్క ఆర్థిక రుణ బాధలన్నింటినీ కొట్టివేయబడాలి తండ్రి. మేమందరం ఆధ్యాత్మికంగా మీ సన్మార్గంలో ముందుకు సాగుతూ మిమ్మల్ని మహిమపరుస్తూ మిమ్మల్ని ఘనపరుస్తూ మీ చిత్తాన్ని నెరవేరుస్తూ మేము ముందుకు సాగుటకు సహాయం చేయండి తండ్రి. మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా కుమారులని, కుమార్తెలని, మాలో చిన్నలని, పెద్దలని, మీ యొక్క సమస్త విశ్వాసులని, సువార్త ప్రకటిస్తున్న సువార్తికులని, దైవజనులని, మిషనరీలని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని మా యొక్క సకల అవసరతలు మీ కృపలో తీరుటకు సహాయం చేసి మమ్మల్ని మీ బిడ్డలుగా మమ్మల్ని స్వీకరించి నడిపించి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకొనమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen.